అందరికీ నమస్కారం. నేను ఈ లైవ్లోకి రావడానికి కారణం, ముఖ్య కారణం వాణి. ముఖ్య కారణం వాణి. అమ్మా వాణి, నువ్వు పెద్ద మనిషి, ఆ మనిషి ఈ మనిషి, నీ అభిమానం ఉంటే నీ దగ్గర పెట్టుకో, సరేనా? నీ మనసులో అయితే నీతో పెట్టుకో. ఆ పెద్ద మనిషి ఎవరో అందరికీ తెలుసు ఏమన్నాడు. నువ్వు పేరెత్తనంత మాత్రాన తెలియని పిచ్చి వాళ్ళు ఏం కాదేడా. అదొక్కటి పెట్టుకో, గుర్తు పెట్టుకోవని. ఎందుకు నేను మళ్ళీ రిటర్న్ నీకు వీడియో పెడుతున్నానంటే, ఎవడు నిన్ను దెంగనోడు, నీ బిడ్డలతో సహా ఎవడు ఒక్కని పేరు వీళ్ళు నా బిడ్డలు కానీ నన్ను కానీ తిట్టలేదని తీసుకురా, నా ముందరికి తీసుకురా, అప్పుడు నేను తలకాయ ఉంచుతా. నువ్వు ఎవరినైతే అభిమానిస్తున్నావో, ఎవరితో అయితే స్నేహాలు చేస్తున్నావో, ఎవరితో అయితే ఉండారో వాళ్ళందరూ నిన్ను దెంగినోరే, నీ బిడ్డలను దెంగినోళ్ళే, నీ వెనకాబడి ఉండోళ్ళని దెంగినోరు, నీ ఫ్రెండ్స్ని దెంగినోళ్ళే, సరేనా? నీతకం చెప్పేటప్పుడు వాళ్ళు ఎలాంటి వాళ్ళు అని చెప్పినా గుర్తు పెట్టుకో, సరేనా? ఎందుకు ఆ పెద్ద మనిషి అని అంటాడో అనేసి నువ్వు గుచ్చి గుచ్చి పెద్ద మనిషి అని చెప్పొద్దు. మొగం లేకుండా మాట్లాడి చెప్పి చెప్పినంత మాత్రాన ప్రయోజనం ఏమైపోదు, సరేనా? ఏదైనా కానీ నీతిగా నిలబడల్లా, నీతుంటే యాటికైనా పోతారు, సరేనా? ఇప్పుడు నువ్వైతే ఎవరెవరి గురించి చెప్పినా వాళ్ళందరూ తిట్లా, ఎవరో తిట్టిన వాళ్ళు చెప్పు, నువ్వు చెప్పిన పేర్లతో సహా. నిన్నటి వరకు కూడా తిడుతున్నారు, పద్దన వరకు కూడా తిడుతున్నారే వాళ్ళనైతే. మళ్ళీ నీకంటే సిగ్గు మానం లజ్జ అన్నీ వదిలేసి తిరుగుతున్నావు. అందరూ అలా కాదు కదా, నీతిగా నిజాయితీగా ఉంటారు. అందుకు వాళ్ళకి ఇష్టం లేదు చెప్పారు ఆ మాట. అంటే నీకు కొన్ని వస్తువులు తీసిచ్చేస్తానే వాళ్ళు నీకు గొప్పలు అయిపోతారా? అన్నిండే మాటలు పడిండే యాసాలు అన్నీ మర్చిపోతారా? ఏడ్చిండేటు మర్చిపోతావా? లైవ్ ఎక్కి ఏడ్చావే, ఫోన్ చేసి ఏడ్చావే, అప్పుడే మర్చిపోతారా? పోనీ బతుకు నోట్లో నా సాడు. ఫ్రెండ్స్, నేనైతే ఎవరు నాన్నలా, కేవలం వాణిని ఒక్కదాన్ని మాత్రమే అంటున్నా, సరేనా? నా ఫేస్ పెట్టే నేను అంటున్నా, నా ఓల్ వాయిస్తోనే, సరేనా? నేనైతే ఇదే చెప్తాను, వాణి చిల్లర లంజది, చిల్లరాక్షాలు వేసుకుంటా ఎవరైతే తిడతారో, ఎవరైతే తుపు తుపు నువ్వు ఉంచుతున్నారో వాళ్ళ చేత పోయి వాళ్ళని పోగొడతా. మళ్ళీ పెద్ద మనిషి అంట, పెద్ద మనిషి పెద్ద మనిషి ఎవరైనా తెలీదు నీకే? పెద్ద మనిషి చెప్పింది నిజమే కదా? నిజమా కదా చెప్పు నువ్వు. నాకే చెప్పావే, మెన్న చెప్పింది కరెక్టేమే. నేను ఎవరు నమ్మితే వాళ్ళు నన్నే తెంగుతున్నారు. నేను ఏడిచివే, పద్దను కూడా ఏడిచివే, నిన్న కూడా ఏడిచివే, అప్పుడే మర్చిపోయినావు. సిగ్గు అనిపించలా? గుద్ద మీద గుడ్డలు కట్టలా ఇప్పేసుకొని తిరుగుతున్నావు.
బోసడలన్నమాట మళ్ళీ మాట్లాడుతుంది. ఫ్రెండ్స్, ఎవరు తప్పుగా అనుకోకండి, సరేనా? నేను కేవలం వానికి ఒక్కదానికే పెట్టాను. నేను నాకు చాలా కోపము, మాట అంటే పడను. తప్పు చేసినారా తల ఏట వరకైనా ఉంచుతా. తప్పు చేసిన వాళ్ళు వెనకేసుకొని వచ్చి మళ్ళా లైవ్లో వీడియోలు పెట్టింది. వీడియోలన్నీ బోసడలమ్మడ్డ video video పెట్టేది. వాళ్ళు ఏమన్నంటే మళ్ళీ డిలీట్ చేసేది. పెడితే అట్ట నిలిచిపోవాలా, దాన్ని డిలీట్ చేయకూడదు, దాని జోలికి పోకూడదు, తెలుసా? ఇది పెడతాను చూడు వాణి, నీకే చెప్తాను, ఇది గుర్తు పెట్టుకో. ఇది ఎవ్వరి గురించి కాదు, కేవలం వాణి ఒక్కదాని గురించే పెట్టినా నేను, సరేనా? మాటలు ఎవరికైనా చెప్పేటప్పుడు మనం నిజంగా నిజాయితీగా ఉందామా లేదో చూసుకోండి ఫస్ట్. పెద్ద మనిషి పెద్ద మనిషి అంట. ఎవరన్నా ఎవరు పెడితే వాళ్ళ మాటలు మాట్లాడేది కాదు వాణి. వాని అమ్మ వీడియో పెడితే దానికి ఒక రీజన్ ఉండాల. అదే పెద్ద మనిషి ఇప్పుడు వచ్చి నాకేమో అడిగాడు, ఏం చెప్పాను నేను తెలుసా? అది రీజన్ ఉంటుంది. అంతే.